ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఇది ఫర్నిచర్ షాప్ అంట. గోడాం ఎట్లా అగ్ని ప్రమాదం జరిగిందో ఎవరికి తెలియదు. ఇది లోపల గ్యాస్ వెళ్ళినాయా, సిలిండర్లు వెళ్ళినాయా ఎవరికి తెలియదు. జనాలు కూడా చాలా గుమిగూడిర్రు. లోపల ఇంకా గ్యాస్ ఉన్నాయా, ఇంకా పేలుడు ప్రమాదం అయి ఉన్న వస్తువులు ఉన్నాయా కూడా తెలియదు. చూడండి ఎంత పొగ కమ్ముతుందో. ఇలాంటి ఏరియాకు పర్మిషన్ ఇచ్చింది ఎవరో కూడా తెలియదు. అసలు ఇట్లా చేయడం కూడా చాలా తప్పు. పిల్లలు కానీ లోపల మనుషులు ఉన్నారు కూడా తెలియదు. లోపల మనుషులు కూడా ఉన్నారు తెలియదు అనమాట. చూస్తున్నారు కదా, రేకులు కూడా తగలబడిపోతున్నాయి. చాలా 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 అంటే ఘోరంగా. భయ్యా అందరు పోయి అద్మే. లోపలైతే మనుషులు అయితే ఎవరు లేరంట.
ఆయన అడుగు.
భయ్యా భయ్యా
నువ్వు అడుగు.
కైసా హువా?
चाय भी नहीं मालूम ना, काम में नहीं मालूम ना, काम में।
हाँ? कब लगा ये दुकान? कब लगा भैया?
एक घंटा हो गया लगे।
आदमी तो कोई भी नहीं है ना इसमें?
अंदर में आदमी नहीं है।
हाँ, गैस सिलेंडर कौन सा है? आपका है ये? कौन सा खोला दुकान खोला? ఫ్రైడే. ఇది ఫ్రైడే ఓపెనింగ్ ఉందంట. ఎట్లా అగ్ని ప్రమాదం ఎట్లా జరిగింది?
వెల్డింగ్ చేస్తుంటే కొంచెం దాని మీద పడింది.
అంటే లోపల ఫర్నిచర్ షాపేనా, ఇంకా సిలిండర్లు ఏమైనా ఉన్నాయా?
ఏం లేదు.
అంటే వెల్డింగ్ చేస్తుంటే లోపల అగ్ని ప్రమాదం జరిగిందంట. లోపల ఎవరు మనుషులు అయితే ఎవరు లేరంట. మీ ఓనర్ ఎవరు దీనికి?
మా తాయారు మా మామ ఉన్నాడు.
తాహిర్ భాయ్.
బ్రదర్ అడుగు.
తాహిర్ భాయ్ కైసా హువా అందర్?
वेल्डिंग का काम कर रहे थे, अंदर आग लग गया थोड़ा।
हाँ,
हमारे मामा का कंपनी है, काम चल रहा था।
तो कौन सा दुकान है ये?
ये मैट्रेस का है, मैट्रेस।
मैट्रेस का। फिर देख के करना पड़ता ना भैया, बाहर देखो बाजू का आजू बाजू को घर वाला है,
हाँ, हम यहीं ठहरे हुए थे, बच्चा अंदर काम कर दिया।
वो रेजिडेंसी एरिया नहीं, एरिया में ये परमिशन दिया उस वाला भी वो बेकार वाला, वो ऐसा करके देखो बहुत परेशान हो गया। अंदर आदमी तो कोई भी नहीं है ना.
आदमी नहीं है, पूरा बाहर आ गया।
లోపల అయితే పిల్లలు అయితే ఎవరు లేరంట. చూడండి ఎంత ఘోరమైన ప్రమాదం జరుగుతుందో.
वो फंस जाता गिलास कभी भी वहाँ पर।
ఈ అగ్ని ప్రమాదానికి కారణం ఒక వెల్డింగ్ చేసిండంట. ఆ వెల్డింగ్ మెరుగులు అనేది ఆ దాని మీద పడడం వల్ల ఆ పరుపు అనేది దూది పరుపు కాబట్టి అది అంటుకొని మొత్తం ఘోరంగా అది అగ్ని ప్రమాదం అనేది జరిగింది. చూస్తే అలా మనుషులు అయితే ఎవరు లేరు, అదొకటి మాత్రం బాగానే ఉంది. కాబట్టి చూస్తున్నారు కదా, ఇట్లాంటి రెసిడెన్సీ ఏరియాలలో ఈ కంపెనీలకు పర్మిషన్లు ఇచ్చి మొత్తం ఇట్లా చేయడం కూడా చాలా తప్పు.
हाँ।
చూస్తున్నారు కదా ఎంత ఘోరమైన పరిస్థితి.
कहाँ से आता हूँ बाहर।
ఆఫీస్.